అందరూ కూడా గ్రౌండ్లోనే ఉండాలా. గ్రౌండ్లో లేకపోతే వచ్చే నష్టాల్ని సత్య బ్రహ్మాండంగా చెప్పినాడు. గ్రౌండ్లో లేకపోతే డైవర్ట్ అవుతారు, గ్రౌండ్లో లేకపోతే పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తారు, గ్రౌండ్లో లేకపోతే వాడి ఆలోచన విధానం మారుతుంది, గ్రౌండ్లో లేకపోతే వాడు చెడు అలవాట్లకు పోతాడు, గ్రౌండ్లో లేకపోతే వాడు దారి తప్పుతాడు. గ్రౌండ్లు అన్నవి అది కేవలం ఆడుకోవడానికి కాదు, యువకుల్ని ఫిట్గా ఉంచడానికి. ఓన్లీ బాడీ ఫిట్గా ఉంటే సరిపోదు, మైండ్ కూడా ఫిట్గా ఉంచడానికి గ్రౌండ్స్ అనేవి చాలా ఉపయోగం. నేను అంతెందుకు, నేను మీరు గమనించే ఉంటారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సేద తీర్చడానికి, నన్ను నేను రిలాక్స్ చేసుకోవడానికి రోజు గ్రౌండ్కి వచ్చేవాడిని. మీరు ఎవరైనా చూసారా లేదా నాకు? మీతో ఆడినాను. ఇప్పుడు నాకు నాకు అదొకటే రిలీఫ్ అనిపించింది. ఇంత పని ఒత్తిడిలో, ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి విపరీతమైన ప్రెషర్లో కూడా నా గ్రౌండ్కి వెళ్ళడం అన్నది మాత్రమే రిలీఫ్ ఇస్తుంది. ఆడపోయి కాసేపు ఆడడం, వాళ్ళని వీళ్ళని హలో అని చెప్పడం, పలకరించడం, కాసేపు ఫ్రెష్ ఎయిర్లో ఉండడం, ఇవే నాకు కూడా ఇష్టం. ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని మీదే ఉండాలి. రోజుకు రెండు గంటలు ఎవడైతే తన శరీరం మీద, తన మైండ్ మీద స్పెండ్ చేస్తాడో వాడు ఊరికి ఉపయోగపడతాడు, రాష్ట్రానికి ఉపయోగపడతాడు, దేశానికి ఉపయోగపడతాడు. సో దీంట్లో దయచేసి గ్రౌండ్లో కానీ స్పోర్ట్స్లో కానీ యువతులు యువకుల్లో కానీ వాళ్ళ ఆలోచన విధానంలో రాజకీయాలు లేనే లేవు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎలక్షన్లు వరకే రాజకీయాలు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంకా రాజకీయాలకు సంబంధం లేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరు వాళ్ళు రాజకీయాలు చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. తర్వాత పూర్తిగా ఊరు, ఊరి అభివృద్ధి, ఊరు బాగుండాలి. ఊరు బాగుండాలంటే యువకులు బాగాలేకుండా, యువతులు బాగాలేకుండా, మీ ఆలోచన విధానం బాగాలేకుండా ఊరు ఇట్లా బాగుపడుతుంది కదా. కాబట్టి తప్పనిసరిగా మీ అందరితో పాటుగా నేనున్నాను. మీరందరూ కూడా, ఎందుకంటే ఇంతకుముందు మీకు మీకు తెలిసి తెలియదేమో, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం మూడు సంవత్సరాల కిందటే తొంభై కోట్ల రూపాయలు ఆదోనికి పంపించింది స్టేడియం కట్టమని. తొంభై కోట్ల రూపాయలు పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అప్పట్లో అప్పట్లో ఉన్నాడు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ఆయన స్థలం చూపించాల్సిందంతే. మనం ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ చూపించినా ఇంకోటి ఇంకోటి చూపించి స్టేడియం కట్టమంటే అప్పుడు కట్టేసేవాళ్ళు బ్రహ్మాండంగా. సంవత్సరాల కొద్దీ ఆ డబ్బుల్ని మూలగబెట్టి స్థలం చూపించకుండా ఏమీ చేయకపోతే ఇంకా వీళ్ళు ఆదోని వాళ్ళకి స్టేడియం అవసరం లేదు అని ఆ డబ్బులన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఆలోచన చేయండి ఎంత దుర్మార్గం. ఆ పరిస్థితి వల్ల ఈరోజు మళ్ళీ మన రోడ్ల మీద పడి మళ్ళీ ఇప్పుడు ఎక్కడ గ్రౌండ్ ఉందా క్రికెట్ ఆడుకుందాం, ఎక్కడ గ్రౌండ్ ఉందా ఫుట్బాల్ ఆడుకుందాం, ఎక్కడ గ్రౌండ్ ఉందా వాడు కేసు పెడితే ఎవడన్నా పోలీసు తరుముతాడు. ఈ దుస్థితి ఆదోనిలో పోవాలి, పోతుంది కూడా, ఏమనుమానం లేదు. నేను ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ని పిలిపించి మాట్లాడతాను, అక్కడున్న పరిస్థితులు కూడా నేను తెలుసుకుంటాను. రాజకీయాలు ఉంటే అవి ఒప్పుకోను, అర్థమైనా? వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదు నాకు, నాకు అందరూ ఒకటే. నాకు ఏ పార్టీ అయినా ఏ అయినా నాకు ఆదోనిలో వాసులు, ఆదోనిలో ఉన్న విద్యార్థులు, ఆదోనిలో ఉన్న మనుషులే తప్ప నేను ఎప్పుడూ కూడా రాజకీయ కక్ష పెట్టుకుని నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ నేను ఈ పార్టీ ఇట్లా ఎప్పుడు చూడలే నాకు. అంటే నేను మాట్లాడి మీకు వెంటనే ఏమేమి అనుమతులు కావాలనో వీళ్ళ వీళ్ళు ముగ్గురు నాతో టచ్లో ఉంటారు. ఇంకా ఎవరన్నా ఇద్దరు ముగ్గురు కావాలంటే మీ రిప్రజెంటేటివ్గా రండి, నాతో టచ్లో ఉండండి, నా నెంబర్లు తీసుకోండి. ఎవరన్నా ఇబ్బంది పెడితే నేను డెఫినెట్గా మీ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, ఇబ్బంది పడాల్సిన. మీరు ఏర్పాట్లు చేసుకుందాం, మీరందరూ కూడా బ్రహ్మాండం. ఎందుకంటే నాకు నాకు ఇంకో బాధ ఏంటి, ఈ ముగ్గురు సత్య, ఫిరోజు, మో మోబిన్ వీళ్ళు ముగ్గురే స్టేట్స్కి ఆడినారంటే నాకు అదొక బాధ. ఊర్లో ఇంతమంది యువకులు ఉన్నారు కదా, ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా కదా మీరెందుకు యూనివర్సిటీకి ఆడట్లేదు, స్టేట్కి ఆడట్లేదు, మీకేం కావాలి? నేను అన్ని చేసి పెట్టే బాధ్యత. నేను పోయి క్రీడా శాఖ మంత్రి దగ్గరికి పోయి మీకు కావాల్సిన వసతులన్నీ పట్టుకొని వస్తాను కావాలంటే. వాళ్ళందరినీ మీరు బాగా రోజు రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు, పది గంటలు ఆడి మీరందరూ యూనివర్సిటీకి ఆడాలా, మీరందరూ స్టేట్కి ఆడాలా, మీరందరూ నేషనల్స్కి ఆడాలా. ఆదోనిలో యువకులందరూ కూడా ఎక్కడ ఉంటారంటే పొద్దున గ్రౌండ్లో అన్నా ఉంటారు, లేదా జిమ్లో అన్నా ఉంటారని నాకు అనిపించాల. ఆదోనిలో యువకులు ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా నిద్రపోతే నేను ఒప్పుకోను. అందరికీ చెప్పండి, అందరూ కూడా నాలుగున్నర ఐదు గంటలు వేయాలి, ఐదున్నరకంతా మీరు గ్రౌండ్లో అన్నా ఉండాలి, జిమ్లో అన్నా ఉండాలి, ఊరు రోడ్లో పరిగెడతా ఉండాలి. ఏమ్మా అట్లా
రాజకీయాలు ఇది వాటి పాలిటిక్స్ ఎంటర్ అయ్యి, స్పోర్ట్స్లో పాలిటిక్స్ ఎంటర్ అయ్యి రియల్ టాలెంట్ని బయట ఎక్స్పోజ్ కావడం లేదు సార్. అక్కడ ఏం చేస్తున్నారంటే మా ఎమ్మెల్యే కొడుకు, ఎంపీ కొడుకు ఒకడు, ఒకడు ఫైనాన్షియల్ కొడుకు ఒకడు, ఒకడు రియల్ ఎస్టేట్ కొడుకు ఒకడు అని క్రికెట్ అనేది ఎన్ని స్పోర్ట్స్ని ఏం చేసేసారంటే సార్ కమర్షియల్ చేసేసినారు సార్.
సత్య, ఆ రాజకీయాన్ని మీరే పంపించేసినారు కదా.
సార్ అందే పంపించేసినారు.
ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఎందుకు కదా.
అందుకే అందుకే అది కరెక్టే సార్.
ఇప్పుడు మార్పు తీసుకొచ్చింది మీరు, నన్ను ఎమ్మెల్యే చేసుకుంది మీరు కదా.
అవును సార్, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సార్. అవును sir.
నేను మీకోసమే ఉన్నాను, మార్పు కోసమే ఉన్నాను.
Sir
అర్థమైందా? రాజకీయాలు లేనే లేవు. అర్థమైందా? మనమంతా ఒకటే.
yes sir,
ఆదోనిలో పార్టీలు లేవు, అందరూ నా వాళ్లే.
correct sir.
అర్థమైందబ్బా? నేను ఎవరి మీద నిన్న నిన్నటిదాకా ఎవడో పిల్లడు వైఎస్ఆర్సీపీ పేరు చెప్పుకొని వచ్చినాడు, వాడి మీద కక్ష కడతానంటే అట్లా కూడా కక్ష కట్టను. ఎందుకంటే వాళ్ళు తెలుసో తెలియకో తప్పులు చేసి ఉంటారు. వాడెవడో ఎదవ చెప్పుంటే వీళ్ళు అమాయకులైపోయి నువ్వు ఇన్ని ఇట్లా చేస్తా అట్లా చేస్తా తప్పు చేసి ఉంటారు. కాబట్టి వాళ్ళని కూడా ఏమి అనడానికి లేదు. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి.
Sir
నేను కాలేజీ మీరు ముగ్గురు నా టచ్లో ఉంటే ప్రిన్సిపాల్ మీ ముందే పిలిపిస్తాను.
sir
నాకల్లా దాపరికాలు కూడా ఏమి లేవు.
sir
ఒక నలుగురు టచ్లో ఉండండి. వాళ్ళని పిలిపించి మాట్లాడి ఎలా చేస్తే బాగుంటుందో అలా ప్లాన్ చేస్తాం. మీరందరూ కూడా బాగా ఆడండి రోజు.
సరే సార్,
సార్ ఇంకోటి సార్.
వాళ్ళని పిలిపిద్దామండి.
అది.
అంద గ్రౌండ్లకు సంబంధించిన వ్యక్తులందరినీ పిలిపిద్దాం, కాలేజీలు వాళ్ళందరినీ పిలిపిద్దాం. ఏమండి, ఎలా ఏ గ్రౌండ్లో ఎవరెవరు ఎంతమంది ఆడొచ్చో ప్లాన్ చేసుకుని వంతుల వారీగా ఆడుకోండి, సరేనా? నాకు ఒక రెండు రోజులు టైం అండి, వాళ్ళు పిలిచి మాట్లాడాలి కదా, పిలిపించి మాట్లాడదాం. నువ్వు కూడా ఉండు, మీరు కూడా ఉండండి.
సరే సార్, ఉంటాం సార్.
ఉండి వాళ్ళు పిలిపించినప్పుడు మీ సమస్యలు ఏంటో చెప్పండి, వాళ్ళ సమస్యలు ఏంటో వింటాను. మధ్య మార్గంగా ఆ గ్రౌండ్స్ అన్ని క్లియర్ చేసి మీకు అందుబాటులో పెడతాం, సరేనా?
సరే సార్.
చెప్తూ పోతే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటే ఎన్నో ఉంటాయి.
అవును సార్,
దయచేసి మీరెవ్వరూ కూడా రాజకీయాల జోలికి పోవద్దు.
పోం సార్, మాకు అవసరం కూడా లేదు సార్ మాకు.
మీ రాజకీయాలు మాట్లాడాలి. రాజకీయాలకు రావాలని కూడా నేను కోరుకుంటాను. మీరందరూ మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఇంకా మంచిది. యాక్చువల్గా ఈ ఊరు బాగుపడాలంటే మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళు మీరందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చి బ్రహ్మాండంగా ప్రజాసేవ చేస్తే కూడా బాగుంటుంది. అది నేను తర్వాత మాట్లాడతాను. ఈయన చెప్పినప్పుడు గ్రౌండ్ ఇష్యూ ఉంది కాబట్టి గ్రౌండ్ ఇష్యూలో గ్రౌండ్లో అందరూ ఒకటే. విఐపి లేదు, విఐపి లేదు, ఎవరిలో ఆడ మగలేదు తేడా లేదు, చిన్న లేదు పెద్ద లేదు, డబ్బులు ఉన్నోడు డబ్బులు లేనివాడు కాదు, ఎవరు లేదు. గ్రౌండ్ అంటే అందరి కోసం పెట్టిన గ్రౌండ్లు. మీరు ధైర్యంగా ఉండండి. నేను వీళ్ళు ఈ పిల్లల్ని తీసుకొని ఎవరైతే ముగ్గురు నలుగురు ఇంకో ఇద్దరు ముగ్గురు రండి, ఒక టీం లాగా ఏర్పడండి. మీరు నాతో టచ్లో ఉండండి. రేపు ఎల్లుండో ఆ పీడీల్ని ఆ ప్రిన్సిపాల్ని పిలిపిస్తాను. పిలిపించి వాళ్ళకున్న సమస్యలు ఏంటో తెలుసుకుంటాను. ఇద్దరికి సాల్వ్ చేసి వెంటనే గ్రౌండ్ అందరికీ ఓపెన్ అని బోర్డు పెట్టిద్దాం. సరేనా?
प्रिंसिपल के बारे में बोल रहा है, प्रिंसिपल के बारे।
రైట్.